హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. బిర్యానీకి అయితే నెయ్యి వేసాను. ఓ పక్కన వాటర్ పెట్టుకున్నాను, వాటర్ మరగాలి. బిర్యానీలో వేయటానికి పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, అల్లం పేస్టు. నెయ్యి అయితే పెట్టాను, హీట్ అయింది. షాజీరా, 2 లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకున్నాం. నేను నెయ్యే వేసాను. బాస్మతి రైస్ అయితే ఒక గంట సేపు నానబెట్టాను. టమాటాలు అన్నీ వేసుకున్నాను, అవి అయితే వేగుతున్నాయి. రైస్ అయితే నానబెట్టాను ఒక గంట, బాస్మతి రైస్ అవి నానుతున్నాయి. ఇవైతే ఒకసారి కలుపుకున్నాం. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాం, కొంచెమే, ఎక్కువేం వేయలేదు. ఇవన్నీ ఒకసారి వేగాలి. బియ్యం అయితే వేసాను ఫ్రెండ్స్ తాలింపులో. కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం ఫుడ్ కలర్ వేసాను. ఇది బిర్యానీ మసాలా, బిర్యానీ మసాలా వేసుకుందాం. కొంచెమే, ఎక్కువ వేయను, జస్ట్ కొంచెం. జస్ట్ చాలు, కొంచెం అయితే సరిపోద్ది. బియ్యం అయితే ఫస్ట్ ఇలా నేతిలో కొంచెం ఫ్రై అవ్వాలి. రైస్ కొంచెం ఇలా ఫ్రై అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్, బాగుండిద్ది. రైస్ వేగిన తర్వాత వాటర్, మరుగుతున్న వాటర్ పోయాలి ఇందులో. రైస్ అయితే కొంచెం వేగినాయి, వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, ఆ వాటర్ పోసేసుకుందాం. వాటర్ అయితే ఇందులో వేసుకుందాం ఇప్పుడు. ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందాం. రైస్ ఎప్పుడైనా నేతిలో వేగాలి ఫ్రెండ్స్, తాలింపులో వేగితేనే పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చేయకపోతే ఎప్పుడైనా. ఆల్మోస్ట్ అందరం ఇలానే చేసుకుంటాం కదా ఎవరైనా. మనకు తెలిసినవి మనం చెప్తాం అంతే, నాకు తెలిసినవి నేను చెప్తున్నాను.
ఇదైతే ఇక సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుందాం కాసేపు. ఒకసారి రైస్ అయితే చూద్దాం ఫ్రెండ్స్ ఎలా అయిందో. అయిపోవచ్చింది, రైస్ అయిపోవచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయిందని చూద్దాం. ఓ, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాగుంది, పొడి పొడిలాడుతూ వచ్చింది. దాని మీద అయితే గార్నిష్ కొరకు నేతిలో వేయించిన ఆనియన్స్, నేతిలో వేయించాను ఇవి గార్నిష్కి. ఎక్కువ ఫ్రై చేయలేదు, ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోయినట్టు ఉంటాయి, బాగోవు. అందుకని లైట్గా చేశాను. జీడిపప్పు అయితే వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఓకే, కొత్తిమీర కూడా వేసుకున్నాను. యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది friends. Chicken curry, yummy yummy chicken curry కూడా రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. చికెన్ కర్రీ కూడా రెడీ, బిర్యానీ రెడీ. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే లైక్ చేయండి, లైక్ ఇంపార్టెంట్. నా వీడియో అయితే ప్రతి ఒక్కరు చూడండి, లాంగ్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. నా కర్రీ రైస్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? పక్కనున్న బెల్ అయితే అస్సలు మర్చిపోవద్దు, లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు friends. Yummy yummy biryani. Okay friends, bye bye. Bye friends. Like like important, like ఇవ్వండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి friends. Okay friends, bye bye.